Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను karapusa చేస్తున్నానండి. ఇది నేను కొంచెం చూ కొంచెమే చూపిస్తున్నాను, నేను చేసింది చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు వేరే కూడా చేశాను, అంత పెద్ద లెంత్ అవుతుందని వీడియో నేను కొంచెం పెట్టి చూపిస్తున్నాను. పిండి ఒక ఒక కప్పు ఉంటుందండి. ఇది ఒక కప్పు, ఒక పెద్దది ఇంత ఇంత గ్లాస్ ఉంటుందండి. గ్లాస్ నిండా అనుకో, ఈ గ్లాస్ నిండా ఉంటుందండి పిండి. చూపిస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాము, కొంచెం కలర్ఫుల్ కూడా వస్తుంది. ఇప్పుడు తెల్ల తెల్ల వస్తాయి. ఇది శనగ పిండి అండి, కారపూసకు శనగపిండి వాడుకుంటాం కదా మనం. కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాం, కొంచెమే వేస్తున్నాను, ఉప్పు ఎక్కువ అవుతుంది అనమాట. మనకు ఎక్కువ కొంచెం ఎక్కువ పడ్డా సాల్ట్ ఎక్కువ అవుతుంది, మనకి ఇలా కారపూసలో తక్కువనే పడుతుంది. ఇందులో నేను ఓమ గిట్లా ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఓమ వేసినా కూడా ఇందులో నుంచి రాదు. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మనం మంచిగా దంచి దాన్ని ఫిల్టర్ చేసుకొని వాటర్ అందులో వాటర్ పోసి ఫిల్టర్ చేసుకొని వాటర్తో కలుపుకోవాలి. నేను ఓమ గిట్లా ఏం వేయట్లేదు, ఒకటి సాల్ట్ పసుపు వేసాను. మనం వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇది చాలా బాగుంటుందండి, నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు, మంచిగా ఉంటుంది. కేజీ పిండికి మస్తు అవుతాయి, చాలా అవుతాయి. నేను చేశాను, చూపిస్తాను. ఎందుకంటే నాకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను అవన్నీ పెట్టుకోలేదు, మొదలే చేసి పెట్టేస్తాను. ఇప్పుడు ముందే చేసి పెట్టుకున్నాను అన్నమాట. నేను ఒక వన్ అవర్ ముందే నేను చేసి పెట్టేసుకున్నాను. ఇది వీడియో చూపిద్దామని చాలా చేసినా కదా, నేను కేజీ చేశాను, కొంచెం పిండితో చూద్దామని. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మన కేజీ పిండి చేస్తే మనకు లెంత్ ఎక్కువ అవుతుంది అన్నమాట. కొంచెం అయితే చేసుకోవచ్చు, అట్లేం లేదు. ఇలా ఉండాలండి పిండి. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందామండి మనం.
ఎన్నిట్లకైనా యూజ్ అవుతుంది. మనం అటుకులు చేసుకున్న అటుకులు అలా కలుపుకోవచ్చు. అట్లా మురమురాలు చేసుకున్న మనం పోపుకేసుకున్న అవన్నీ వీటిలలో కలుపుకోవచ్చు. దేంట్లో అయినా మనం వేసుకోవచ్చు, వట్టిగా అయినా తినొచ్చు. ఇది కూడా మిక్చర్ అంతా ఒక దగ్గర మంచిగా అంతా ఒక దగ్గరికి అంతా ఇట్లా మనం అనేసుకొని అందులో కూడా మనం పల్లీలు అన్నీ వేసుకోవచ్చు. పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ వేసి పోపు వేసుకుంటే కరివేపాకుతో మనం ఎల్లిపాయలతో పోసేసుకుంటే బాగుంటుంది. ఏదైనా మనమే చేసుకోవచ్చు, మన ఐడియాలు ఉండాలి కానీ ఏదైనా చేసుకోవచ్చు. అట్లా మనం కలిపిందంటే ఇందులో పట్టేసింది, ఇందులోనే వేసేస్తున్నాను. ఇలా మనం బిల్లలు బిల్లలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా నేను బిల్లలు బిల్లలు చేశాను, చూపిస్తున్నాను. అలా కూడా చేసుకోవచ్చు. సిమ్లో పెట్టేస్తాను. అలా కూడా చేసుకోవచ్చు, ఇట్లా బిల్లలు బిల్లలు కూడా చేసుకోవచ్చు అనమాట. మనకు నూనె వేడి అవుతుంది, మనకు వేడి వస్తుంది కదా ఆవిరి, మనకు వేడిది వస్తుంది కదా, మనకు చక్కెర వస్తుంది కదా, ఇట్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను అన్ని ఇలానే చేస్తాను అనమాట.
ఇలా మన బిల్లలు బిల్లలు మంచిగా వస్తుంది చూడండి. అలా చేస్తే ఇంకా ఇచ్చుకపోయినట్టు కూడా వస్తుంది. ఇలా చేస్తే మనకు మంచిగా వస్తుంది. చేసింది చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా మనం మంచిగా ఒక దగ్గరికి అంతా అనుకొని ఇందులో మంచిగా మనం శనగపప్పు నానబెట్టి గోలి చేసుకోవచ్చు, పల్లీలు అన్నీ పోపు వేసుకుంటే బాగుంటాయి. కరివేపాకుతోని పోపు వేసుకొని ఉల్లిపాయలు పెట్టేసుకొని పోపు పోసేసుకుంటే బాగుంటుంది. చిన్న పెట్టేసుకుందాం. మనకు దాంట్లో వేస్తే ఇంకా ఇచ్చుకపోయినట్టు అవుతుంది. ఇట్లా మనం మంచి బిల్లలు బిల్లలు చేసుకుంటే ఇట్లా ఉంటుంది. ఎట్లయినా మనం మొత్తం నేను మొత్తం ఒక దగ్గరికి పెట్టేస్తాను, మిక్చర్ లాగా చేస్తాను అనమాట. అదంతా తర్వాత చేస్తాను, అది నేను మా ఇంట్లో చేసుకుంటాం తర్వాత. మామూలుగా నేను ఇప్పుడు చూపిస్తున్నాను, ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. చిన్న పెట్టేసుకుందాం. మనకు టైం కూడా తొందరగా అయిపోతుంది అనమాట. మనం కేజీ చేస్తాం కానీ తొందరగా అయిపోతుంది, ఎందుకంటే తొందరగా వేగుతాయి అనమాట. ఇవి మనకి ఎక్కువ టైం పట్టదు అన్నమాట, మనం ఈజీగా చేసుకునవచ్చు. కేజీకి మస్తుగా అయినా చూడండి, మొత్తం వేసేస్తున్నాను, అయిపోయింది కదా. సరిగ్గా చేసాం కదా, ఇదిగోండి అయిపోయింది, తీసేసుకుందాం. ఇక ఇదిగోండి, మనం ఎంతసేపు చేసినాం చెప్పు, కొద్దిసేపట్లో చేసేసుకున్నాం కదా. ఎక్కువ టైం కూడా పట్టదు అనమాట. మనం కాలడమో ఎక్కువ టైం పట్టదు. మన మురుకులకేమో టైం పడుతుంది, దీనికేమో టైం పట్టదు. ఇవి కేజీ చేసుకున్నా అంటే నేను చెప్పాను కదా, వన్ అవర్ ముందే చేసి పెట్టుకున్నాను, వన్ అవర్ ముందే చేసి పెట్టుకున్నాను. ఇది ఇది మీ వీడియో కోసమే చేశాను. ఇందులో పెట్టేసుకుందాం మనము, దీంట్లోనే పెట్టేసుకుందాము. కేజీ పిండి అండి. ఇప్పుడు నేను కొంచెం గ్లాసు పిండి నేను వీడియో కోసం అని చూపించాను. ఇది ముందే చేశానని చెప్పాను కదా, వన్ అవర్ ముందే చేసుకున్నాను అని చెప్పాను కదా. ఇది వీడియో కోసం చేశాను. చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి అండి. ఈరోజు ఇలా రెడీ చేసుకున్నానండి karapusa. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.